ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థనలో ఈరోజు చివరి రోజు, ఎండింగ్, ఈరోజు ముగింపు ఆరాధన. అద్భుతమైన ముగింపు ఆరాధనలో మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే రండి, కలిసి ప్రార్థిద్దాం, కలిసి స్తుతిద్దాం, కలిసి ఆరాధిద్దాం. చూడండి, ఇరవై ఒక్క దినములు కంటిన్యూగా ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తాం. బంధకాల్లో ఉన్న వారి కోసం, శ్రమల్లో ఉన్న వారి కోసం, రోగంలో ఉన్న వారి కోసం, సమస్యల్లో ఉన్న వారి కోసం, అప్పుల్లో ఉన్న వారి కోసం, మరి గర్భఫలం లేని వారి కోసం, జాబ్స్ కావాల్సిన వారి కోసం, ప్రతి ఒక్కరి కోసం కంటిన్యూగా ప్రార్థనలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథం పదో అధ్యాయం పదో వచనం. అప్పుడు ఒకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్లను అరచేతులను నేల మోపి నన్ను నిలవబెట్టి, దానియేలు నీవు బహుప్రియుడవు కనుక నేను నీ యొద్దకు పంపబడి తిని. దేవునికి స్తుతి కలుగును గాక. కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఈ దానియేలు భక్తుడు కూడా ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలో కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఏడుస్తున్నాడు, పాపంలో ఒప్పుకుంటున్నాడు, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేశాడు. కానీ దూత ఎప్పుడు ఈయన దగ్గరికి వచ్చిందంటే ముగింపులో ఇరవై ఒక్కో రోజు, అంటే చివరి దినంలో ఆ దానియేలు దగ్గరికి వచ్చిన దూత అంటా ఉంది, నేను నీ యొద్దకు పంపబడ్డాను, ఇప్పుడు నేను చెప్పబో సంగతులను నువ్వు విను, పరలోక సంగతులన్నీ నీకు బయలుపరచమని దేవుడు నాకు ఆజ్ఞాపించి నీ యొద్దకు పంపించాడని చెప్తున్నాడు. ఈరోజు ముగింపు ఆరాధనలో ప్రభు యొక్క ప్రత్యక్షత, అభిషేకం, దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపు ఈరోజు అందరి మీద ఆయన కుమ్మరించబోతున్నాడు. ఎందుకో తెలుసా? ప్రార్థించిన ప్రార్థనలకు ప్రతిఫలం, అద్భుతమైన అందరికీ విడుదల, సమాధానం, క్షేమం, ఆశీర్వాదం అందరి మీద కుమ్మరించబోయే ఈ ముగింపు ఆరాధనలో అద్భుతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన వర్తమానం ప్రభు మనందరి జీవితాల్లో మరి కార్యం చేయడానికి ఈరోజు ముగింపు ఆరాధన జరిగిస్తున్నాడు. చూడండి, చివరి దినంలో దానియేలు దగ్గరికి వచ్చిన దూత అంటా ఉంది, పరలోక మహిమను చూడబోతున్నాడు. పరలోక సంగతులను, పరలోక మహిమను, ఆ ప్రత్యక్షతను దానియేలు దగ్గరికి తీసుకొచ్చింది ఇరవై ఒక్క రోజు చివరి రోజు. ఈరోజు అదే ప్రత్యక్ష ప్రత్యక్షత ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. మీ జీవితంలో మరి ఏ కార్యం జరగలేదో, ఏం ఆగిపోయి బాధపడుతున్నారు, ఏం చేజారిపోయి బాధపడుతున్నారో అవన్నీ తొలగించి నీకు మహదానందం కలిగించబోతున్నాడు. నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు, నీకు ఆశీర్వాదం రెట్టింపుగా ఇవ్వబోతున్నాడు. చూడండి, మనందరం ఆ కొన్ని కోల్పోయినప్పుడు చాలా బాధపడతాం, కొన్ని చేజారిపోయినప్పుడు చాలా నిట్టూర్పులు విడుస్తూ ఉంటాం. కానీ ఉపవాస ప్రార్థనలు ఏంటంటే కోల్పోయిన ప్రతి దాన్ని ప్రభు నీకు రెట్టింపుగా అనుగ్రహించేదే ఉపవాస ప్రార్థన. అదే ప్రతి వారి జీవితంలో ఇవ్వబోతున్నాడు. అదే ప్రతి వారి జీవితంలో అనుగ్రహించి ఆశీర్వదించబోతున్నాడు.
వీలైతే రండి, అందరం కలిసి స్తుతిద్దాం. దేవుడు అనుగ్రహించు ఆ పరలోక మహిమ, దేవుడు అనుగ్రహించు ఆ పరలోక ఆశీర్వాదాలను అందరికీ సమృద్ధిగా ఇస్తున్నాడు. మీరందరూ కలిసి రండి, కలిసి కుటుంబాలతో రండి. దేవుడు అనుగ్రహిస్తున్న ఈ మహాకృపను, మహా ఆశీర్వాదాన్ని ప్రభు మీ అందరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభు ఉపవాస ప్రార్థనలో కోల్పోయినవన్నీ ఇచ్చే దేవుడు, సమస్తాన్ని సమకూర్చే దేవుడు. ప్రతి బిడ్డల పట్ల మీకున్న అభిప్రాయం, మీకున్న ఆనందం ప్రతి ఒక్కరి జీవితాల్లో కలిగించి వారి కన్ను బంధకాలన్నీ తెంచే దేవుడు ప్రభువా, ప్రతి ఒక్కరిని దీవించినందుకు స్తోత్రం, ఆశీర్వదించినందుకు స్తోత్రం. ఇంకానైనా ప్రభువా, ఎవరైతే రక్షణ లేకుండా ఉన్న వారందరికీ రక్షణ కలిగించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బహుమానం ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.